మిత్రులందరికీ శుభోదయం. మనం దేనికైనా అంగీకరించినప్పుడు ఓకే అనే పదాన్ని ఉపయోగిస్తాము. కానీ ఓకే అనే పదానికి పూర్తి రూపం కూడా ఉందని చాలా తక్కువ మందికి తెలుసు. ప్రాథమికంగా ఓకే అనే పదం రెండు పదాలతో రూపొందించబడింది. కరెక్ట్ లేదా వల్లా కల్లా అనే రెండు గ్రీకు పదాల పదాలు. వీటి అర్థం అంతా బాగానే ఉంది. ఇంగ్లీష్లో దీనికి మూలం మూల పదం ఆల్ కరెక్ట్. దీని సంక్షిప్త రూపం ఏసీ. కానీ మనం ఓకే, ఓల్ కరెక్ట్ అనే పదాన్ని ఉపయోగిస్తాం. అయితే చాలామంది సరైన పదం ఓకే అని నమ్ముతారు. ఇక ఓకే చరిత్ర విషయానికి వస్తే పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో బోస్టన్ మార్నింగ్ పోస్ట్లో స్మిత్సోనియన్ మ్యాగజైన్లో ఒక కథనం ప్రచురించబడింది. ఈ కథనం ప్రకారంగా ఓకే అనే పదం పంతొమ్మిదవ శతాబ్దం పంతొమ్మిదవ శతాబ్దం ప్రారంభంలో వినిపించింది. ఆ సమయంలో ఆంగ్ల పదాలను ఫ్యాషన్గా మార్చే ధోరణి కొనసాగుతోందని ఆ కథనంలో ప్రచురించారు. ఆ సమయంలోనే కొన్ని పదాలు తప్పుగా రాసేవారట. అవి వాటి అసలు పదాల నుండి మార్చబడ్డాయి. డాక్టర్ ఎలెన్ వాకర్ ఈ పదం ఓల్ కరెక్ట్ నుండి ఉద్భవించిందని పేర్కొన్నారు. Life Positions, జీవిత స్థానాలు. There are four life positions described by a T A. ఈ దీని టీఏ ప్రకారంగా లైఫ్ పొజిషన్స్ నాలుగు. ఒకటి, I am okay, you are okay. I am okay, you are not okay. I am not okay, you are okay. I am not okay, you are not okay. మొదటిది I am okay, you are okay. ఈ మనుషులు చాలా పాజిటివ్గా ఉంటారు. దీని అర్థం ఏమిటంటే నేను మంచివాడను, నీవు మంచివాడవే. ఈ లైఫ్ పొజిషన్ సరైన ఆరోగ్యకరమైన స్థానంగా పరిగణించబడుతుంది మరియు సాధారణంగా నటన రహితంగా ఉంటుంది. ఈ స్థానాన్ని ఆక్రమించే వ్యక్తులు ప్రజలందరూ సహజంగానే విలువైన వారని నమ్ముతారు. ఈ స్థానం బహిరంగత మరియు నిజాయితీ మరియు నమ్మకంతో ఉంటుంది. ఈ స్థానాన్ని ఆక్రమించే వ్యక్తులు తమను తాము మరియు ఇతరులను అంగీకరించడంతో పాటు అందరితోనూ సహకరిస్తారు. దీనికి దైవ గ్రంథంలో ఒక ఉదాహరణ చెప్పుకోవచ్చు. రూతు గ్రంథము ఒకటో అధ్యాయం పదహారు వచనములో రూతు అంటది తన అత్తతో నయోమితో, నీవు నివసించు చోటనే నేను నివసించెదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. అనగా నేను మంచిదానను, తన అత్త అయినటువంటి నయోమి మంచిది, తన జను తన వెళ్ళేటువంటి జనులందరూ మంచివారు అనేటువంటి ఒక మంచి నమ్మకము ఈమెకు ఉంటుంది. రెండవది, I am okay, you are not okay. నేను మంచివాడను, నీవు మంచివాడవు కాదు. అంటే నేను బాగానే ఉన్నాను, నువ్వు బాగా లేదని. తమ కష్టాలను ఇతరులపై మోపేవారు ఈ లైఫ్ పొజిషన్ కలిగి ఉంటారు. వారు నిందలు వేయవచ్చు మరియు విమర్శించవచ్చు. ఈ స్థానానికి బలం చేకూర్చే ఆదికాండము మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఆదాము అంటాడు దేవునితో, అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకు నేను తింటిని అంటాడు. అనగా నేను మంచివాణ్ణే, నాకు ఇచ్చినటువంటి ఈ అవ్వ మంచిది కాదు అన్నట్టుగా నింద వేస్తాడు. మూడవది, I am not okay, you are okay. నేను మంచివాడను కాదు, నీవు మంచివాడవు. లేదా నేను బాగానే నేను బాగాలేను, మీరు బాగా ఉన్నారు అనే స్థానం నిస్పృహ కలిగిస్తుంది. ఇది ఇతరులతో పోల్చినప్పుడు శక్తిహీనంగా మరియు లోపంగా భావిస్తారు. ఈ స్థానాన్ని ఆక్రమించే వ్యక్తులు ఇతరులకు అనుకూలంగా వారి స్వంత అవసరాలను తగ్గించుకుంటారు మరియు తమను తాము బాధితులుగా అనుభవించవచ్చు. వారి స్వంత శక్తిని తిరస్కరిస్తారు, వారి బలాన్ని వారు గుర్తించరు. దీనికి ఉదాహరణగా నిర్గమకాండము మూడో అధ్యాయం పదకొండవ వచనంలో, అందుకు మోషే వెళ్ళుట నేను ఇశ్రాయేలీలను ఐగుప్తులో నుండి తోడుకుని వచ్చుటకును ఎంతటి వాడనని దేవునితో అనగా అనగా నేను నోటి మాంద్యము కలిగిన వాడను, నాకంత శక్తి లేదు అని దేవునితో అంటాడు. నాలుగవది, I am not okay, you are not okay. నేను మంచివాడను కాదు, నీవు మంచివాడవు కాదు, నీవు మంచివాడవు కాదు అని. అంటే అనేది నిస్సహాయత, ఇదంతా వ్యర్థం మరియు నిరాశ యొక్క స్థానం. హోప్లెస్నెస్, ఫ్యూటిలిటీ అండ్ ఫ్రస్ట్రేషన్ కలిగినటువంటి వ్యక్తులు. ఈ స్థానం నుండి జీవితం రసరహితముగా మరియు నిస్సహాయంగా కనిపిస్తుంది. ఇది స్వీయ విధ్వంసక లేదా హింసాత్మక ప్రవర్తనకు దారితీస్తుంది. ఇది దీనికి మంచి ఉదాహరణ బైబిల్లో యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ఆరో వచనంలో ఇస్కరియోతు యూదా వాడు ఎలాగూ చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు, కానీ వాడు దొంగ అయ్యుండి తన దగ్గర డబ్బు సంచి ఉండినందున అందులో వేయబడినది దొంగిలించుచూ వచ్చెను గనుక అలాగు చెప్పెను. అక్కడ సిచ్యువేషన్ ఏంటంటే, అక్కడ ఆ అత్తరు ఎందుకు అమ్మి పేదలకు ఇవ్వాలి కదా అంటాడు. అంటే తప్పు మోపుతున్నాడు. ఎవరో మంచివారు కాదు, నేను మంచివాడు కాదు, ఈ లోకంలో ఎవరో మంచివారు కాదు అనేటువంటి ఒక భావం ఇతనిలో ఉంది కనుక ఇతను మరి విధ్వంసకరమైనటువంటి పని ఉరిపెట్టుకుని చనిపోయాడు. ఈ లైఫ్ పొజిషన్ ఉన్నవారు ఇలాగే ప్రవర్తిస్తారు. కనుక ప్రియ దేవుని పిల్లలారా, మనం ఎప్పుడు కూడా దేవుని పోలి ఉందాం. ఎందుకంటే దేవుడు మనలను ప్రేమించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. దేవుడు ఎప్పుడు మంచివాడే. దేవుడు ఎప్పుడు I am okay అయితే you are okay అనగా నా ప్రజలు కూడా మంచివారే, వారిని నేను గెలిపించాలి, వారిని విమోచించాలి, వారిని నేను పరలోకమునకు తిరిగి దేవునితో ఐక్యపరచాలని పరలోకం విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక దాసుని రూపము ధరించి తను తాను రిక్తునిగా చేసుకొని మనుష్య కుమారుడుగా ఈ లోకానికి వచ్చిన యేసయ్య మనకు ఒక మంచి సరిపోయినటువంటి దేవుడు. అటు దేవుణ్ణి వెంబడించి మనము జీవితాంతము కూడా I am okay, you are okay అని ఈ లోకంలో జీవిద్దాం, ధన్యులుగా ఉందాం. దేవుడు ఈ మాటలను దీవి. ఆమేన్.